నమస్తే, AP01 NEWSకు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. మీరు అప్పు ఎవరికైనా ఇవ్వాలనుకున్నారా? చాలా జాగ్రత్త అండి. కాలాలు మారిపోయినాయి. ఆ కాలంలో మాట మీద ఉండేటువంటి వారు కాలక్రమేణా ప్రామిసరీ నోటు మీద వచ్చింది. ప్రామిసరీ నోట్లు ఉన్నా కానీ ఈరోజు ఏ సంపో చూసాంపో, ఏం ఇస్తే ఇస్తాం లేకపోతే లేదు, ఏం బెదిరిస్తున్నావు, ఇళ్ళ కాటుకొస్తున్నావు, జాగ్రత్త, బుద్ధి పుడితే కోర్టుకేసుకోపో, ఇచ్చలేదు పో అని చెప్పి బెదిరింపు చర్యలు వస్తున్నాయి బాబు. జాగ్రత్తగా ఉండండి. ఇదే నాలాంటి విషయాన్ని, ఇప్పుడు చెప్తున్న విషయాన్ని మరో మహిళ చెప్తుంది. దయచేసి వినండి అయ్యా.
ఇగో అన్న, ఎవరికైనా పైసలు అప్పిద్దాం అనుకుంటున్నావానే, అప్పిచ్చే ముందు అడుక్కోవడం, బిచ్చం ఎత్తుకోవడం ఎట్లనో నేర్చుకో. ఎందుకంటే వాడికి పైసలు ఇచ్చిన దగ్గర నుంచి మనం బిచ్చం ఎత్తుకున్నట్లు అడుక్కోవాల్సి వస్తుంది. ఉత్తిగానే రావు మళ్ళీ పైసలు వెనక్కి. వానితోటి ఎన్ని పంచాయతీలు పెట్టుకోవాలి, ఎన్ని లొల్లులు పెట్టుకోవాలి, ఎన్ని పెద్ద మనుషులలో పడాలి, ఎన్ని మాటలు పడాలి, ఎంత తిరగాలి, అప్పుడు కానీ మన పైసలు రావు. అందుకనే అన్నిటికీ రెడీగా ఉన్నప్పుడే నువ్వు.